Guntur Kaaram.
Guntur Kaaram, okay.
Yeah,
ఇప్పుడు వెళ్ళాలి.
వెళ్ళాలి, వెళ్తున్నాం.
మామూలుగా ఈ సంక్రాంతికి ఏ సినిమా హిట్ అవ్వుద్ది అని మీరు అనుకుంటున్నారు?
అన్నీ హిట్ అవ్వాలనుకుంటున్నాము, but maybe Mahesh Babu we are thinking.
Okay, అంటే మీరు మహేష్ బాబు ఫ్యాన్సా? సో
అంటే హనుమాన్ బాగుందని విన్నాను, బట్ ఇది ఇంకా తెలియదు, చూస్తున్నాం, we are trying.
ఓకే. and మీరు Ma'am?
Yeah, చాలా ఎక్సైటింగ్గా ఉందండి. చాలా రోజుల తర్వాత ఫస్ట్ టైం ఇలా థియేటర్ రావడం. Very very excited. New Jersey నుంచి వచ్చాను.
ఓకే,
యా, అందుకనే సినిమా గురించి
అంటే ఈ సినిమా గురించి రాలేదు.
నార్మల్గా.
రాలేదు, but very lucky, Mahesh Babu cinema చూసే ఆపర్చునిటీ వచ్చింది.
రైట్,
వెరీ వెరీ ఎక్సైటింగ్గా ఉంది, చాలా చాలా excited.
thank.
Satish, please, very very
yeah.
ఎట్లా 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 ఫీల్ అవుతున్నారు?
excited
అంటే సంక్రాంతికి సూపర్ స్టార్ మహేష్ బాబు సినిమా అంటున్నారు కదా, ఎట్లా ఎట్లా అనిపిస్తుంది?
ఓ, చాలా ఎక్సైటింగ్గా ఉంది.
ఓకే,
కదా.
నాలుగు థియేటర్, నాలుగు మూవీస్ కాంపిటీషన్ ఉన్నట్టున్నాయి కదా.
అవునవును, చాలా డేస్ తర్వాత అంత పెద్ద స్టార్.
యా, అన్ని సినిమాలు వస్తున్నాయి. అవునవును,
ఎట్లా ఎట్లా ఏ సినిమా హిట్ అవుద్ది అని అనుకుంటున్నారు మీరు బాగా?
అన్నీ హిట్ అవుతున్నాయి అనుకుంటున్నాం. ఇదిగో ఈ క్రౌడ్ని చూస్తుంటే అన్నీ హిట్ అవుతాయి అనిపిస్తుంది.
Thank
Thank you.
Thank you.
you, thank you.